నా వీడియో మీకు నచ్చుతున్నాయో లేదో నాకు చెప్పట్లేదు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, ప్లీజ్. ఈవేళ నా వంట వచ్చి తెలగపిండి కూర. మీకు ఈ ఐడియా ఉంటుంది. కొంచెం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తెలగపిండి, మినపప్పు, మిరపకాయలు, జీలకర్ర. తెలగపిండి అంటే మన నువ్వుపప్పుతో వాడిన తెలగపిండి అండి. కొంచెం వాటర్ ఎక్కువ పట్టదు. మనం ఎంత తెలగపిండి తీసుకున్నామో అంతే క్వాంటిటీ అనమాట, అంతకన్నా ఎక్కువ పట్టదు. వెల్లుల్లిపాయలు వేయించేసుకుందాం. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత పోపు అయితే మాత్రం వేసుకుందాం. ఆవాలు, మినపప్పు, మిరపకాయలు, పోపు అయితే మాత్రం కొంచెం కరివేపాకు వేసుకుంటారు. ఇక్కడ నాకు కరివేపాకు అయితే మాత్రం వేసంకాలం ఎండిపోయింది, అందుకని నేను వేయలేదండి. కరివేపాకు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ పోపు అంతా వేగిపోయిన తర్వాత శుభ్రంగా వాటర్ వేసుకుందాం. కప్పు తెలగపిండి అయితే కప్పు వాటర్ పడుతుంది. ఒకటికి ఒకటే తెలగపిండి కూర వండుకుంటే బాలింతరాలకి ఎంతో మంచిదండి కూర. పాలు పట్టం లేదు అనుకుంటారు, చాలా ఇదిగా ఉంటుంది, మంచిది. ప్లస్ పాలు పడతాయట ఈ కూర తింటే. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఒక్క స్పూన్ అయితే మాత్రం పంచదార అయితే మాత్రం వేసానండి. ఈ తెలగపిండి వేసుకుని మరిగిపోయిన తర్వాత నీళ్ళు వేసుకుని ఉండలేకుండా కలిపేసుకోవడమే. కొంచెం సిమ్లో పెట్టేస్తాం అనమాట. ఇప్పటిదాకా వేడి హైలో ఉంటుంది, సిమ్లో పెట్టి వండుకుంటాం. ఇవి ఏంటి అంటే పాత వాళ్ళు ఇలాగే వండుకునేవారటండి. ఈ కూరలో కొంచెం బీరకాయ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. బీరకాయ, పొట్లకాయ, కందిపప్పు వేసి వండుకుంటారు తెలగపిండి కూర. నువ్వుపప్పుతో ఆడిన తెలగపిండి వచ్చిన దాంతో బాగుంటుంది. వేరుశనగ గుళ్ళతో ఆడింది అయితే ఆవులకి పెడతారు. మనం అది కూడా కొంచెం అడిగి తెలుసుకుని మాత్రం కొనుక్కోవాలండి. ఈ విధంగా అయితే సింపుల్గా అయిపోతుంది తెలగపిండి కూర అన్నమాట. కొంచెం ఏంటి అంటే కమ్మగా ఉంటుంది. తినరు కొంతమంది అనుకుంటాము, కానీ ఒక్కొక్కసారి తినాలి. ఇందులో ములగాకు వేసుకుని తెలగపిండి కూర అయితే మాత్రం ఈ విధంగా తింటారు. సింపుల్గా అయిపోతుంది. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి తెలగపిండి కూర. అలా స్పీడ్గా అయిపోతుందండి కర్రీ. అమ్మో తెలగపిండి అని కొంతమంది ఇష్టపడరు, కానీ ఇందులో ఒక కమ్మటి కూర తెలగపిండి, అరటికాయ తెలగపిండి, కందిపప్పు తెలగపిండి, బీరకాయ తెలగపిండి, ఆనపకాయ తెలగపిండి, పొట్లకాయ తెలగపిండి, ఇన్ని రకాలు వండుకుంటారండి. ఆపరేషన్లు చేయించుకున్నప్పుడు కొంచెం ఒళ్ళు ఆరాలి అంటే ఇలా పచ్చం కూరలు తినాలి అంటారు కదా. ఆ పచ్చం కూరల్లోనే ఈవేళ తెలగపిండి కూర ఒకటి, కొంచెం వెల్లుల్లిపాయలు గట్టిగా దట్టించి వేసుకున్నాం అనుకోండి, ఒళ్ళు శుభ్రంగా ఆరిపోతుంది. ఇదంతా తొక్క తోటకూర అంటారు, కానీ ఇప్పటికీ ఉన్నాయండి ఇలాంటివన్నీ. నేను.